ఎవరు జ్ఞాని? కోరికలు జయించిన వాడు జ్ఞాని. కోరిక తీరని వాడికి వచ్చేది కోపం, అసూయ. కోరిక ఎందుకు తీరదు? కృషి, పట్టుదల లేకపోవటం వల్ల. ఈ రెండు ఎందుకు ఉండవు? భయం వల్ల. భయం ఎందుకు వస్తుంది? తన గురించి, తన వారి గురించి, తన పరువు గురించి, తన హోదా గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల. ఇదంతా ఒక చైన్ లింక్, ఒకదానికొకటి ఏర్పడుతుంది. సో కోరికలు జయించడం అనేది దాదాపు సాధ్యం కాదని విషయం, అంతే కదా. మీరు ఎవరైనా విద్యార్థిని నువ్వు ఎందుకు చదువుతున్నావు అని అడగండి, వెంటనే సమాధానం చెప్పలేడు. కాసేపు ఆలోచించి మంచి ఉద్యోగం కోసం అంటాడు. ఇంకా ఆలోచించి డబ్బు సంపాదించడం, ఇంకా బాగా ఆలోచిస్తే సంఘంలో హోదా కోసం అంటాడు. నిజానికి ఈ మూడు ప్రస్తుత చదువు వల్ల అయితే రావు. మనం చూడొచ్చు, డబ్బు సంపాదించడం కోసం చదవాలి అనేటటువంటి అంశం మనం చూస్తే ఈరోజు యూట్యూబ్లో కోట్లు గడించే వాళ్ళని మనం గమనించినట్లయితే వాళ్ళ చదువు అంతంత మాత్రాన్ని. సో డబ్బుతో పాటు హోదా. సో ఇవన్నీ నా ఉద్దేశం ఏంటంటే చదువుతో రావు అని చెప్పడం, అర్థమైందా? సో జ్ఞానం లేని చదువు వినాశనానికి కారణమవుతుంది, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం. జ్ఞానం లేని వాడి చేతిలో, వివేకం లేని వాడి చేతిలో ఆయుధం ఉంటే అదేమవుతుంది? ఈరోజు ప్రపంచంలో ఈ వైరస్లు సృష్టించేవాళ్ళు, ఈ అణుబాంబులు సృష్టికర్తలు వీళ్ళందరూ వాళ్ళే. చదువు అపారంగా ఉంటుంది, బహుముఖ ప్రజ్ఞాశాలు, మహామేధావులు. వాళ్ళ మేధస్సంతా ప్రపంచ వినాశనానికి దోహదపడుతుంది కదా. సో ఇక్కడ ప్రధానంగా మనం చర్చించాల్సిన అంశం ఏమిటి అని అంటే, ఇక్కడ జ్ఞానం అనేది ఏది తెలుసుకున్న తరువాత ఇంకా తెలుసుకోవడానికి ఈ ప్రపంచంలో ఇంకేమీ మిగలదో అదే జ్ఞానం అంటే. ఇది సామాజికపరమైనటువంటి జ్ఞానం, వేదాంతపరమైనటువంటి జ్ఞానం కోసం నేను మాట్లాడటం లేదు.